Hi, welcome to our channel. Rahasyaprema స్టోరీని కూడా ప్లీజ్ ఒక్కసారి చదివి చూడండి, అది ముందు ముందు చాలా బాగుంటుంది. దేవాన్షి పరిణయం ఎపిసోడ్ నెంబర్ 124. పాపని తీసుకుని ఆద్య వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళేలోపు పాప పేరెంట్స్ అక్కడికి పరిగెత్తుకుంటూ వస్తారు. పాప, నీకు ఏం కాలేదు కదా తల్లి, మాటల్లో ఉండి నిన్ను చూసుకోలేదు అని ఆద్య చేతిలో ఉన్న పాపని తీసుకుని ముద్దులు పెడుతూ ఉంటారు. ఏంటండి, చిన్నపిల్లలని బయటకు తీసుకువచ్చినప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి అని ఆద్య అంటుంది. చూసుకోలేదు తల్లి, నువ్వు కనుక లేకపోయి ఉంటే నా కూతురు నాకు దక్కేది కాదు. నా కూతురిని కాపాడడానికి వచ్చిన దేవతవి అని చేతులు ఎత్తి దండం పెడతారు. అవన్నీ ఎందుకులేండి, ఈసారి బయటకి వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఆద్య అక్కడి నుంచి వచ్చి సైలెంట్గా కారులో కూర్చుంటుంది. ఆర్యన్, వర్ష కూడా వచ్చి కూర్చుని కార్ స్టార్ట్ చేస్తాడు. ఎవరు ఏం మాట్లాడుకోరు. కారు మొత్తం సైలెంట్గా నిశ్శబ్దంగా ఉంటుంది. వర్ష వాళ్ళ ఇల్లు రాగానే కారు దిగి లోపలికి వెళ్తుంటే ఆర్యన్ కూడా కిందకి దిగి వర్ష దగ్గరికి వచ్చి, వర్ష, నీతో ఒక విషయం చెప్పాలి. ఇందాక నువ్వు ఆద్యతో జాగ్రత్తగా ఉండాలి కదా ఆద్య, నీకు ఏమైనా అయితే మీ వాళ్ళు వచ్చి ఆర్యన్ వాళ్ళనే అడుగుతారు అన్నావు కదా అని ఆర్యన్ అంటే, అది నిజమేగా ఆర్యన్, తను పరాయి ఇంట్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాలిగా అని వర్ష అంటుంది. వర్ష, మొదటిది తను పరాయిది కాదు, నాది. ఇంకోటి, తనకి ఏదైనా జరిగితే ఎవరో వచ్చి నన్ను అడుగుతారని రియాక్ట్ అవ్వలేదు. అది నా ప్రాణం, దానికి ఏదైనా అయితే
దానితో పాటే ఈ ఆర్యన్ కూడా ప్రాణాలు వదిలేస్తాడు, గుర్తుపెట్టుకో. ఇంకోసారి ఆద్యతో ఇలా మాట్లాడితే ఊరుకోను, ఫస్ట్ టైం కాబట్టి వదిలేస్తున్నా అని చెప్పి ఆర్యన్ వెళ్ళిపోతాడు. ఆర్యన్ అన్న మాటలకు వర్ష కోపంతో రగిలిపోతూ ఉంటుంది.
ఆర్యన్ కార్ స్టార్ట్ చేస్తాడు. కారులో డోర్స్ క్లోజ్ చేసి ఉండటం వల్ల ఆర్యన్ వర్షతో అన్న మాటలు ఆద్యకి వినిపించవు. ఆర్యన్ ఆద్య ఫేస్ వైపు చూడగానే తను కొట్టడం వల్ల పెదవి చిట్లి చిన్నగా బ్లడ్ వస్తుంది. చెంప కూడా కందిపోయి ఉంటుంది. అది చూడగానే ఆర్యన్కి తన నరాలు ఎవరో మెలిపెట్టి లాగుతున్నట్లు అనిపిస్తుంది. ఇంటికి రాగానే ఆద్య కారు దిగి ఎవరికి కనిపించకుండా సైలెంట్గా తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఆర్యన్ కూడా లోపలికి వెళ్ళి ఆద్య ఏమీ తినలేదని గుర్తు రాగానే ప్లేట్లో రైస్ పెట్టుకుని పెదవి చిట్లడంతో కూర తగిలితే మంట వస్తుందని పెరుగు వేసుకుని తీసుకువెళ్తాడు. ఆద్య, నువ్వు ఏం తినలేదు అని అనగానే నాకు ఆకలి లేదు అని అంటుంది. కోపం ఉంటే నాతో గొడవపడు, అంతేగాని ఆకలి లేదనకు అని చెప్పి ఆద్యాని లేపి కూర్చోపెట్టి భోజనం కలిపి తినిపిస్తాడు. ఆద్య ఏం మాట్లాడకుండా సైలెంట్గా తినేస్తుంది. ప్లేట్ పక్కన పెట్టి నాతో మాట్లాడవా అని ఆర్యన్ అంటాడు. నాకు నిద్ర వస్తుంది, పడుకుంటాను అని ఆద్య అంటుంది. ఆర్యన్ ఆద్యాని హగ్ చేసుకుని, సారీరా, చాలా భయమేసింది, ఒక్క క్షణం నా గుండె ఆగినంత పని అయ్యింది, అందుకే ఆ టెన్షన్లో కొట్టాను అని ఆర్యన్ అంటాడు.
నేను కావాలని చేయలేదుగా, పాప కోసం చేశాను. ఆ క్షణంలో పాప కంటే నా ప్రాణం ముఖ్యమని నాకు అనిపించలేదు అని ఆద్య అంటుంది. సారీరా, మొన్నటి వరకు ప్రాణం లేని బొమ్మగా ఉన్న నేను మళ్ళీ నీ రాకతో ప్రాణం పోసుకున్నాను. ఇంకోసారి నిన్ను దూరం చేసుకుని బ్రతికే ఓపిక నాకు లేదు. ఆద్య, ఒకటి గుర్తుపెట్టుకో, నా ప్రాణం నీ దగ్గర ఉంది, మర్చిపోకు అని అంటాడు. ఆర్యన్ నాలో ఆద్యని చూసుకుంటున్నాడు.
మళ్ళీ నన్ను మిస్ అవుతా అనే భయంతో అలా కొట్టాడు అని అనుకుంటూ, ఆర్యన్ నేను బాగానే ఉన్నాను, నేను కూడా జాగ్రత్తగా ఉండాల్సింది, సారీ అని ఆద్య అంటుంది. లేదు, నువ్వు మంచి చేయాలనుకున్నావు, నీ తప్పు ఏమీ లేదు, పడుకో అని కూలింగ్ జెల్ బుగ్గకి రాస్తాడు. కాసేపటికి నొప్పి తగ్గడంతో ఆద్య నిద్రలోకి జారుకుంటుంది. ఆద్య పడుకున్న వెంటనే తనని గుండెలకి హత్తుకుని ఆద్య లారీకి ఎదురుగా నిలబడడం గుర్తురాగానే ఆద్య అని తనని గట్టిగా పట్టుకుని, ఇంకోసారి నిన్ను పోగొట్టుకుని బ్రతికే ఓపిక నాకు లేదు బంగారం, నా ఒంట్లో వణుకు కూడా ఇంకా తగ్గలేదు, నువ్వు నా చేతిలోనే సేఫ్గా ఉన్నావు, అయినా నా టెన్షన్ తగ్గట్లేదు, పైగా నీ మీద చెయ్యి చేసుకున్నాను, నన్ను క్షమించు బంగారం అని ఆర్యన్ అంటాడు. ఆద్య కూడా ఆర్యన్ని గట్టిగా హత్తుకుని నిద్రపోతుంది. కాసేపటికి ఆద్య ఉలిక్కి పడుతూ నిద్రలో కలవరిస్తూ ఉంటే, ఆద్య నేను నీతోనే ఉన్నానురా, ఏమీ అవ్వలేదు, భయపడకు, ప్రశాంతంగా పడుకో అని ఆర్యన్ అంటాడు. ఆర్యన్ వెచ్చని కౌగిలిలో ఆద్య హాయిగా నిద్రపోతుంది. మార్నింగ్ లేచేసరికి ఆర్యన్ కౌగిలిలో ఉండటంతో కంగారుగా పైకి లేవబోతుంటే ఆర్యన్ గట్టిగా పట్టుకుంటాడు. ఆర్యన్, వదులు, తెల్లవారింది, ఏదో నీ ప్రాపర్టీ అన్నట్లు అంత గట్టిగా పట్టుకున్నావు అని ఆద్య అంటుంది. నువ్వు నా ప్రాపర్టీనే, నీ మీద హక్కు మీ అయ్యకి కూడా లేదు, అర్థమైందా? కాసేపు పడుకో అని మళ్ళీ ఆద్యని పడుకోబెడతాడు. ఆర్యన్ కళ్ళు తెరిచి ఆద్య చెంపని టచ్ చేసి నొప్పి తగ్గిందా అని అడుగుతాడు. తగ్గింది అని అంటుంది. సరే, జరిగిన విషయం మీ హీరోతో చెప్పకు, ఆయన తట్టుకోలేరు, ఇంకా నిన్ను ఇల్లు దాటి బయటకి కూడా పంపించరు అని ఆర్యన్ అంటాడు. అమ్మో వద్దు, చెప్పను, ఇంట్లోనే ఉండటం నా వల్ల కాదు అని ఆద్య అంటుంది.
అంతా ఆనందపడకు, నిన్ను బయటికి పంపిస్తాను, కానీ నేను లేకుండా వెళ్ళడానికి ఒప్పుకోను అని ఆర్యన్ అంటాడు. నేనేమి చిన్నపిల్లని కాదు, ఏదో ఒకసారి అలా జరిగిందని ఇలాంటి నిర్ణయం తీసుకుంటావా అని ఆద్య అంటుంది. మళ్ళీ జరగదని గ్యారంటీ ఏంటి? ఇంకా నిన్ను ఒంటరిగా వదిలే ధైర్యం నాకు లేదు అని ఆర్యన్ అంటాడు. ఏం, నాకు ఏదైనా అయితే మా నాన్న వచ్చి నిన్ను అడుగుతాడని ఆ బురద చెప్పిందిగా, అందుకు భయపడుతున్నావా అని ఆద్య అంటుంది. ఇలాంటి నోటిదూల మాటలు మాట్లాడితే నాతో కొట్టించుకుంటావు. ఒకరికి సమాధానం చెప్పాలని ఈ ఆర్యన్ ఎప్పుడూ భయపడడు అని అంటాడు. అలాగేలే, ఇంకా లెగుస్తారా, నేను టాయిలెట్కి వెళ్ళాలి అని ఆద్య అంటుంది. అలాగే బంగారం అని ఆద్యని వదలగానే బాత్రూంలో దూరిపోతుంది. ఆర్వీకి ఊరిలో తనని ఏడిపించే అతను ఫోన్ చేసి, ఏంటి నా నుంచి తప్పించుకున్నావని అక్కడ ఉండి పండగ చేసుకున్నట్లు ఉన్నావు, అంత సంతోషంగా ఉండకు, నన్ను కాదని ఆ విహాన్ గాడి వెంట పడ్డావు అనుకో, నా గురించి తెలుసుగా నీకు, వాడిని ఈ భూమి మీద లేకుండా చేస్తాను, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇస్తాడు. ఆ మాటలు వినగానే ఆర్వికి టెన్షన్తో ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. వెంటనే ఫోన్ కట్ చేస్తుంది. అప్పుడే విహాన్ గదిలోకి రావడంతో పరిగెత్తుకుంటూ విహాన్ దగ్గరికి వచ్చి తనని గట్టిగా హగ్ చేసుకుని, నీకు ఏదైనా అయితే నేను చచ్చిపోతాను అని ఏడుస్తూ ఉంటుంది. ఆర్వి, ఏమైందిరా, ఏమైనా కల వచ్చిందా, నాకేమవుతుంది అని విహాన్ అంటాడు. ఆర్వి సమాధానం చెప్పకుండా టెన్షన్ పడడంతో తన చేతిలో ఉన్న ఫోన్ లాక్కుని చూస్తాడు. ఫోన్లో ఉన్న నెంబర్ చూడగానే కోపంతో పిడికిలి బిగించి, వాడు ఏమైనా బెదిరించాడా అని విహాన్ అడుగుతాడు. అయినా ఆర్వి మాట్లాడకుండా విహాన్ని గట్టిగా హత్తుకుని ఉండిపోతుంది. ఆర్వీని కూర్చోపెట్టి, ఆర్వి ఇలాంటి బెదిరింపులు అస్సలు పట్టించుకోకు, వాడు నిన్ను బెదిరించి నా నుంచి దూరం చేయడానికి అలా మాట్లాడుతున్నాడు, నువ్వు అస్సలు పట్టించుకోకు. ఒకటి గుర్తుపెట్టుకో, ఎవడో నన్ను ఏమైనా చేస్తారని నా నుంచి నువ్వు దూరమైతే, నువ్వు దూరమైన వెంటనే నా ప్రాణాలు తీసుకుంటాను అని విహాన్ అంటాడు. ఆ మాట అనగానే ఆర్వి విహాన్ చెంప మీద కొట్టి, ఇంకోసారి చస్తాను అన్నావంటే ఏం చేస్తానో నాకే తెలియదు అని అంటుంది. విహాన్ నవ్వుతూ, ఓకే ఇంకా అనను, నువ్వు నా నుంచి దూరం అవ్వకపోతే నేను బాగానే ఉంటాను, అర్థమైందా? అయినా వాడికి నీ నెంబర్ ఎలా వచ్చింది? ఊరిలో అత్తయ్యతో కాకుండా ఇంకో ఎవరితో అయినా మాట్లాడుతున్నావా అని విహాన్ అడుగుతాడు. అది మా ఫ్రెండ్స్ అత్తయ్య దగ్గర నెంబర్ తీసుకుని నాకు కాల్ చేశారు, నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను అని అంటుంది. అయితే వాళ్ళ ద్వారానే వాడు నెంబర్ తెలుసుకుని ఉంటాడు అని చెప్పి వెంటనే ఫోన్లో సిమ్ తీసి, నీకు ఇంకో సిమ్ వేస్తాను, కానీ ఆ నెంబర్ నుంచి ఎవరికి ఫోన్ చేయకూడదు, చేశావంటే ఊరుకోను, అర్థమయ్యిందా అని విహాన్ అంటాడు. అలాగే బావా అని ఆర్వి అంటుంది. భయపడకు, వాడు ఏం చేయలేడు, ఇంట్లో ఉంటే అదే ఆలోచిస్తావు, ఈరోజు కాలేజ్కి వెళ్దాం, రెడీ అవ్వు అని విహాన్ అంటాడు. అలాగే అని ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. నీకు ఎంత ధైర్యంరా, ఆర్వీకి ఫోన్ చేసి బెదిరిస్తావా? మరి నేనంటే ఏంటో కూడా నీకు చూపించాలిగా, వస్తున్నా వెయిట్ చెయ్యి అని విహాన్ అంటాడు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్స్ కోసం మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. స్టోరీ కనుక మీకు నచ్చితే కామెంట్ చేయండి. ఒక్కసారి రహస్య ప్రేమను కూడా విజిట్ చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.